నగలు తీసుకొచ్చి శ్రీవల్లి బంగారం బండారం బయట పెట్టిన ప్రేమ నానమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు నగలు తీసుకొచ్చి శ్రీవల్లి బంగారం బండారం బయట పెట్టడమేంటి ప్రేమ నానమ్మ? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే కామాక్షి బంగారపు కొట్టుకి వెళ్ళి తన భర్తకు ఉంగరానికి బదులుగా చైను చేయించాలనుకున్న కామాక్షికి నిరాశ ఎదురవ్వడంతో పాటు అక్కడ అవమానం కూడా జరుగుతుంది. అందుకని కామాక్షి కాస్త ఉరుకుల పరుగుల మీద చాలా కోపంగా ఇంటికి వచ్చి శ్రీవల్లి వల్లి అంటూ గట్టి గట్టిగా పిలుస్తుంది. అప్పటికే చందు అయితే వల్లిని పది లక్షల గురించి నిలదీసేసరికి ఏదో రెండు కన్నీటి బొట్టులు కార్చి ఆ రోజుకైతే తప్పించుకుంటుంది వల్లి. కానీ అది తప్పించుకున్నా కామాక్షి చేతిలోంచి అయితే తప్పించుకునే అవకాశమే ఉండదు. ఇంకా కామాక్షి ఇంటికి వచ్చి గొడవ గొడవ చేస్తుంది. గొడవ గొడవ చేసేసరికి కామాక్షి అలా ఆవేశంగా రావడం, వల్లి వల్లి అంటూ గట్టి గట్టిగా పిలవడం, ఇదంతా కూడా శ్రీ ప్రేమ నానమ్మ అయితే ఎదురుగా ఉండి చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండేసరికి ఏంటి ఈ పిల్ల ఎంత చిచ్చరపిడుగులా వచ్చేస్తుంది, దీనికి మళ్ళీ ఎవరో బలవుతున్నట్టున్నారు అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు లోపలికొచ్చి గొడవ గొడవ చేస్తుంది కదా, ఏంటే ఏం జరిగింది అనగానే నాకు గిల్ట్ ఉంగరం ఇచ్చి నన్ను అవమానం చేసింది, వీళ్ళిద్దరూ ఏమో అసలు ఆడపడుచు కట్నమే ఇవ్వలేదు అంటే ఈవిడ గారేమో గిల్ట్ బంగారం ఇచ్చింది. ఎప్పుడైనా నేను ఇత్తడి బంగారం ఒంటి మీద వేసుకున్నానా? రోల్డ్ గోల్డ్ వస్తువులు ఎప్పుడూ వేసుకోలేదు కదా. నాన్న నా చిన్నప్పటి నుంచి నాకు బంగారమే వేశారు తప్ప రోల్డ్ గోల్డ్ వస్తువులు నా మెడలో వెయ్యలేదు. ఎంత అవమానం జరిగిందో నా భర్త ముందు, ఆ బంగారపు షాపోడు ముందు అని చెప్పి మాట్లాడేసరికి ఏదో జరిగింది లేవే, ఏదో పొరపాటు జరుగుంటుంది, ఏమ్మ వల్లి ఏం జరిగింది అనగానే మాకు బంగారం చేసేవాడు మమ్మల్ని మోసం చేశాడేమో అత్తయ్య, లేదంటే ప్యూర్ నాణ్యమైన బంగారమే కదా చేస్తాడు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది. అమ్మా కామాక్షి నువ్వు కంగారు పడకమ్మా, నేను ఏదో ఒకటి నీకు ఆడబొడుచు కట్నం కింద ఇస్తాను కదా అంటూ భాగ్యం ఏదో నచ్చ చెప్పి పంపించేస్తుంది. పంపించేసేసరికి నర్మదా ఇటు ప్రేమ ఇద్దరు కూడా బయటికి బయలుదేరతారు. బయలుదేరేసరికి ఓయ్ ప్రేమ అంటూ పిలుస్తుంది శారదాంబ అయితే. పిలిచేసరికి ఏంటి నానమ్మ అని చెప్పాను కానీ ఏంటి ఆ సేన్ టపాకాయ ఉరుకుల పరుగుల మీద వచ్చింది అనగానే అదా వల్లి లేదు వల్లి, ఆ వల్లి ఏదో ఉంగరం ఇచ్చిందంట, రోల్డ్ గోల్డ్ ఉంగరం అంట అని చెప్పనేసరికి రోల్డ్ గోల్డ్ ఉంగరమా, వాళ్ళు పెద్ద కోటీశ్వర్లను అని చెప్పారు అనగానే అదే నాకు అర్థం కావట్లేదు నానమ్మ, నగలు తాకట్టు పెట్టడానికి ఇచ్చినప్పుడు కూడా నగల్లో ఏదో గిల్ట్ నగలేనే అనిపించింది, మెరుపు కూడా బాగా ఎక్కువ ఉంది, గిల్ట్ నగల్లాగే ఉన్నాయి అని చెప్పనేసరికి నీకు చెప్పడం మర్చిపోయాను, నీ నీ నగలు మా ఇంటికి పంపించారు కదా, ఆ నగల్లో రెండు నగలు కొంచెం తేడాగా ఉన్నాయి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు నానమ్మగారు, నగలు తేడాగా ఉండడం ఏంటి అంటూ నర్మద అనగానే అవునమ్మా నర్మద, అవి ప్రేమ నగలు కాదు, ఆ విషయం తెలిస్తే ఎక్కడ భద్రావతి మళ్ళీ ఆ సేన గొడవ పెడతారని రేవతి నేను స చడి చప్పుడు లేకుండా సైలెంట్గా ఉన్నాము అని చెప్పనేసరికి సరే నానమ్మగారు నేను ఒక పని చెప్తాను చేస్తారా అని చెప్పాను కానీ ఏంటమ్మా నర్మదా అని చెప్పాను కానీ ఇది ఎలా చెయ్యాలని కాదు, చేస్తే అసలు విషయాలేంటో తెలుస్తాయి, మాకు వల్లి గురించి కొన్ని విషయాలు తెలిసాయి అంటూ మొత్తం చెప్తారు ప్రేమ నర్మద. అవునా, రామరాజుని అంతలా మోసం చేసిందా అనగానే ఇంకా పూర్తిగా తెలీదు, మీరిప్పుడు చెప్తుంటే గిల్ట్ నగలు అని అనుమానం కలుగుతుంది, ఆ నగలేంటో కొంచెం మాకు చూసి పెట్టగలరా అని చెప్పాను కానీ సరే నేను బయటకు తీసుకొస్తే అనుమానం వస్తుంది, నేను గదిలోకి వెళ్ళి నగలు బయటకు తీసి ఫోటో తీసి పెడతాను ప్రేమ అని చెప్పాను కానీ అలాగే నానమ్మ, చూశాక అప్పుడు మేము ఏం చేయాలో అప్పుడు నీకు ఫోన్ చేసి చెప్తాము అని చెప్పనేసరికి సరే అని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇంకా శారదాంబ గబగబా బెడ్రూమ్లోకి వెళ్ళి రేవతిని పిలిచి రేవతి ఆ నగలు తీయి అనగానే ఆ రెండు నగలు తీసి బయట పెట్టేసరికి ఫోటోలు తీసి ప్రేమకు పెడుతుంది. ఎవరికి పెడుతున్నారు అత్తయ్య అనగానే ప్రేమకి అని చెప్పనేసరికి పెట్టేసరికి ఈ రెండు నగలు నావి కాదు నానమ్మ, ఈ రెండు నగలు వల్లివే అని చెప్పనేసరికి ఇవి గిల్ట్ నగలు అని చెప్పనేసరికి అయితే ఈ నగలు తీసుకుని సరాసరి ఇంటికి రా, ఇంటికొస్తే అది మామయ్య గారు ఉన్నప్పుడు రా నానమ్మ అని చెప్పనేసరికి మీ మామయ్య గారు ఉన్నప్పుడు ఎందుకులే, వేదవతి ఉన్నప్పుడు వస్తాను, అయినా ఇంట్లో వాళ్ళు భద్రావతి వీళ్ళు బయటికి వెళ్తారంట, అప్పుడు తీసుకుని వస్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా భద్రావతి వాళ్ళు ఎప్పుడైతే వెళ్ళిపోతారో ఈ ప్రేమ నర్మద అందరూ ఇంట్లోనే ఉంటారు. ఇంట్లోనే ఉండేసరికి ఇంకా గబగబా నగలు తీసుకుని శారదాంబ అయితే ఇంట్లోకి వస్తుంది. వేదవతి వేదవతి అనగాని ఏంటమ్మా ఏంటి ఇలా వచ్చావు, అదేంటి మళ్ళీ నగలు తీసుకొచ్చావు, మళ్ళీ నగల గురించి గొడవ జరుగుతుందమ్మా అని చెప్పాను కానీ నేను ఈ నగలు మీకివ్వడానికి తీసుకురాలేదే, మీరిచ్చిన నగల్లో ప్రేమ నగలు రెండు మిస్ అయ్యి ఈ నగలు కలిసిపోయాయి, ఇవేమో గిల్ట్ నగలు రోల్డ్ గోల్డ్ నగలు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా, అవి గిల్ట్ నగలేంటి అవి రోల్డ్ గోల్డ్ నగలేంటి అని చెప్పాను కానీ అవును కావాలంటే చూడు అంటూ ఓపెన్ చేసి చూపించేసరికి ఇవి వల్లి నగలు కదా అని చెప్పాను కానీ వల్లి నగల, ఇవి రోల్డ్ గోల్డ్ నగలే, నీకు ఆ మాత్రం తేడా తెలియడం లేదా ఏంటి, ఎక్కడుందా వల్లి అని చెప్పాను కానీ వీళ్ళిద్దరూ కూడా వస్తారు. ఏంటి బామ్మగారు అని చెప్పాను కానీ ఏంటి నా మనవరాల నగలు నువ్వు కొట్టేసి నీ నగలు నా మనవరాల నగల్లో కలిపేశావా ఏంటి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అనగానే, మరి ఈ రెండు నగలు నీవే కదా, ఇవి గిల్టు నగలు, ఇవి రోల్డ్ గోల్డ్ నగలు, ఇవి అసలు బంగారమే కాదు అని చెప్పాను. కానీ ఏంటక్క బంగారపు నగలు నీ దగ్గర లేవా? గిల్టు నగలను పెట్టుకుని బంగారపు నగలు అని నువ్వు అనుకుంటున్నావా ఏంటి? అయితే కామాక్షి వదిన చెప్పింది నిజమే నర్మదక్క, కామాక్షి వదినికి పొరపాటున ఉంగరం గిల్టుది వెళ్ళలేదు, కావాలనే ఇచ్చుంటారు, కొంపదీసి వీళ్ళ దగ్గర ఉన్న నగలన్నీ గిల్టు నగలేనేమో అని చెప్పనేసరికి అలాంటిదేమీ లేదత్తయ్య అని చెప్పాను. కానీ అవన్నీ ఎందుకు వేద, వెళ్ళి బ్యాంక్ వెళ్ళి మొత్తం ఆ నగలన్నీ తీసుకొచ్చి బయట పెడితే గిల్టు ఏంటో అవేంటో ఇవేంటో అన్నీ తెలుస్తాయి కదా, ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారో కూడా తెలుస్తుంది. అయినా ప్రేమ రెండు నగలు ఏవి, మళ్ళీ భద్రావతి చూసిందంటే పెద్ద గొడవ చేస్తుంది అనగానే అవి బ్యాంకులోనే ఉన్నట్టున్నాయమ్మా, ఇప్పుడే వెళ్ళి నేను నగలన్నీ తీసుకుని వస్తాము అని చెప్పి వెంటనే నర్మదా ప్రేమ ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. స్కూటీ మీద వీళ్ళ ఇద్దరు తీసుకుని నర్మద తీసుకుని వెళ్తుంది. వెళ్ళేసరికి సరేనని వెళ్ళిన తర్వాత నగలన్నీ తీసుకొస్తారు. ఇంటికి వచ్చాక ఈ రెండు నగలే కదా అని చెప్పాను. కానీ అవును, మరి ఇవి వల్లి అక్క సంచిలోకి ఎలా వెళ్ళాయి అంటే వల్లి అక్కే గిల్టు నగల్ని ఇందులో పెట్టి ఆ నగల్ని అలా చేంజ్ చేసి ఉంటుంది అని చెప్పి ఇంకా నగలన్నీ కూడా ఓపెన్ చేసి చూసేసరికి అవన్నీ కూడా గిల్ట్ నగలని క్లియర్గా తెలిసిపోతాయి. అన్నీ గిల్టు నగలే. ఏంటి వల్లి ఏంటిదంతా అంటే గిల్టు నగలు పెట్టి నా కూతుర్ని మోసం చేస్తున్నారా లేక మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారా ఏంటిదంతా అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఏది కాదు, ఏం కాదు, ఏంటిదంతా, అసలు గిల్ట్ నగలు ఇవ్వవలసిన అవసరం ఏముంది, ఎందుకు ఇచ్చారు ఇదంతా అని చెప్పి మాట్లాడేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ అంటే మీరు ఎన్ని రోజులు మమ్మల్ని మోసం చేస్తూ వచ్చారా, మీకు కోట్లాస్తున్నప్పుడు గిల్ట్ నగలు పెట్టవలసిన అవసరం ఏముంది, కోట్లాస్తి ఉన్న డబ్బులన్నీ ఏం చేస్తున్నారు, నిజంగానే మీరు ఆస్తిపరులేనా లేక ఆస్తిపరులు కాదా, నాకెందుకో అనుమానం కలుగుతుంది అంటూ వేదవతి మాట్లాడుతుంది. మాకు అనుమానమే కలుగుతుంది, మాట్లాడితే వీళ్ళ నాన్న ఇడ్లీ బజ్జీ అంటూ మాట్లాడతాడు, ఎందుకో అనుమానంగా ఉందత్తయ్యా, వీళ్ళు నిజంగా కోటీశ్వర్లేనా కాదా ఈ విషయాన్ని మాత్రం తేల్చుకోవాలి, మనం రేపే వాళ్ళ వాళ్ళు ఇంటికి వెళ్దామత్తయ్యా అని చెప్పి నర్మద అనేసరికి అచ్చు బాబోయ్ అలా అంటారేంటి అత్తయ్య గారు, అంటే మమ్మల్ని ఆ కంసాల అతను నిలువునా ముంచేశాడనమాట, నగలన్నీ గిల్టు నగలు చేసేసాడనమాట అనగానే చాలే అమ్మాయి, చెప్పడానికైనా ఒక అద్దు పద్దు ఉంటుంది, అబద్ధం చెప్తున్నామంటే ఆ అబద్ధం ఎంత విలువైందో చూసుకోవాలి, అంతే తప్ప ఇంత ఈ రకంగా మోసం చేస్తావా ఏంటి? ఆ వాడు నీ నగలన్నీ గిల్ట్ నగలు చేసేసి బంగారం అంతా వాడు తీసేసుకున్నాడా? ఏ మీరంత తింగరోల్లా కనిపిస్తున్నారేంటి ఆ కంసాలతనికి? ఇంతకీ ఎవరా కంసాలతను? పద వేదవతి వెళ్ళు, నీ కోడల తరపున నువ్వు ఆ మాత్రం అడగలేవేంటి అంటే అన్నానంటారు అంటూ మాట్లాడతావు కదా, వెళ్ళి అడగాలి కదా. కోడల తరపున అడిగి గిల్ట్ నగలు ఎందుకు చేసి ఇచ్చారు, బంగారం నగలు ఇవ్వకుండా ప్యూర్ బంగారం కదా చేసి ఇవ్వాలి, మాకెందుకు గిల్ట్ ఇచ్చారని నిలదీయి అంటూ ఇంకా శారదాంబ చెప్పేసరికి అచ్చి బాబోయ్ ఏంటిదంతా ఇలా నా పీకల మీదకి వచ్చేసింది, ఇప్పటికే పది లక్షల విషయం ఏం చెయ్యాలా అని టెన్షన్ పడుతూ ఉంటే ఇప్పుడు నగల విషయం కూడా వచ్చిందే, ఏంటి ఇప్పుడు ఈ గండం నుంచి నేను ఎలా గట్టెక్కాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అని టెన్షన్ పడుతూనే ఉంటుంది వల్లి అయితే. చూసావా ప్రేమ, వల్లి ఎంతలా కంగారు పడుతుందో. అవునక్క, నిజంగానే అవన్నీ గిల్ట్ నగలు, రోల్డ్ గోల్డ్ నగలు తెచ్చి ఎన్ని రోజులు మనల్ని మోసం చేశారు అంటే ఇవన్నీ రోల్డ్ గోల్డేనన్నమాట. ఈరోజు మీ నానమ్మ చెప్పడం వల్ల ఇన్ని విషయాలు బయటకు వచ్చాయి. నిజమేనక్క, లేదంటే ఎప్పటికీ మనం తెలుసుకునే వాళ్ళం కాదు. ఎంత మోసం ఎంత కుట్ర చేస్తారని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండేసరికి అమ్మ ప్రేమ అని చెప్పాను కానీ ఏంటి ఏంటి అత్తయ్య గారు అని చెప్పనేసరికి ఇందులో నీ నగలు నువ్వు తీసుకుని మీ నానమ్మాలకి ఇచ్చి పంపించేసే, లేదంటే మాత్రం చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఆ భద్రావతి కనుక చూసిందంటే గొడవ గొడవ చేసేస్తుంది అని చెప్పనేసరికి సరే అత్త అని తన రెండు నగలు తీసుకెళ్ళి తను ఇచ్చేస్తుంది. ఇచ్చేసేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. ఇంకా వల్లి మాత్రం తెగ చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు నేను ఎలా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి, ఇప్పుడు ఇలా జరిగిందేంటి, నేను ఏం చేసి ఈ ప్రాబ్లం నుంచి బయటపడి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని కంగారు పడుతూనే ఉంటుంది వల్లి అయితే. ఇంకా అలా కంగారు పడుతుండేసరికి ఈలోపు రామరాజు రావడంతో రామరాజుకి చెప్పాలి, ఎవరో గిల్ట్ నగలు చేసేసారంట అని చెప్పి ఇంకా వేదవతి కాస్త అనుకుంటుంది. మరి రామరాజు వచ్చాక రామరాజుకి చెప్తే రామరాజు ఎలా రియాక్ట్ అవుతాడు, ఇంతకీ ఆ నగల వ్యాపారిని ఎవరిని చూపిస్తారు? అలా నగల వ్యాపారిని చూపిస్తే మరి వాడిని నిలదీస్తే అసలు విషయాలు బయటపడతాయి కదా, అప్పుడు వల్లి వాళ్ళు ఎలా తప్పించుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. ఒక్కొక్కటిగా వల్లి విషయాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. పది లక్షల విషయం తేలిందంటే కామాక్షి బంగారపు విషయం బయటపెట్టింది. మరి ఇప్పుడు శారదాంబ ఈ విషయం బయట పెడుతుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంటే మరి వీళ్ళ వల్లి విషయం మొత్తం బయటకు వచ్చేస్తే తర్వాత తన పరిస్థితి ఏంటి, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.